నారాయణ ఇదో కార్పొరేట్ కాలనాగు అని. నారాయణ ఒకటేంటి, చాలా ఉన్నాయి. విద్యా సంస్థల అక్రమాల గురించి మనం మాట్లాడాలి అంటే ఒక రోజు సరిపోదు. ఎంతమంది పిల్లల యొక్క ఉసురు తీస్తున్నారు, ఎంతమంది తల్లిదండ్రుల యొక్క ఘోషకు కారణమవుతున్నారో ఈ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క కల్చర్ని మనం కనుక అబ్జర్వ్ చేస్తే, ఒక కేస్ స్టడీ లాగా చూస్తే, పరిశీలిస్తే ఇట్టే అర్థమైపోతుంది. వీటిని దగ్గరుండి ప్రోత్సహిస్తున్నది ఎవరు? ఇప్పుడు మనం ఇక్కడ వార్తల్లో పదిసార్లు చదువుకోవచ్చు, హెడ్లైన్స్ పెట్టుకోవచ్చు, కానీ ప్రాథమిక పాఠశాలలు సరిగ్గా ఉండవు, అక్కడికి విద్యార్థులు వెళ్ళరు. విద్య నేర్చుకోవాలా, అమ్మా విద్య చదువుకోండి చదువుకోండి ఫస్ట్ అంటారు. చదువుకోండి ఫస్ట్ అంటే చదువుకోవడానికి గవర్నమెంట్ అరేంజ్ చేయాలి కదా. పోనీ అరేంజ్ చేసి పోనీ ఏమైనా మంచిగా ఏర్పాట్లు చేస్తే చదువు చెప్పేటోడు చక్కగా ఉండాలి కదా. వాడికి అరకొర జ్ఞానమే, వాడు ఎలా టీచర్ అయిపోయాడో మనకు తెలియదు, కానీ ఆ టీచర్ అయినోడికి ఆలరావు. అలాంటి వాడి దగ్గర ఆటోమేటిక్గా తల్లిదండ్రులు నేర్పరు. ఇప్పుడు కార్పొరేట్ కల్చర్, కార్పొరేట్ విద్యా సంస్థలనైనా సూత్రీకరిస్తున్నారా? ఆ యొక్క ఫీజుల్ని నియంత్రిస్తున్నారా? అవేం చేయరు వాళ్ళు ఇష్టారాజ్యంగా. ఎందుకంటే కమిషన్లు వస్తాయి, పార్టీలకు ఫండ్స్ వస్తాయి, రాజకీయ నాయకులకి కమిషన్స్ వస్తాయి, పబ్బం గడుపుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. ఎవరట్టపోతే మనకెందుకు, మనం మన కుటుంబం వస్తున్నది కదా. ఇది మైండ్ సెట్. విద్య, వైద్యము ఈ రెండు కూడా ఫ్రీగా ఉండాలి. అలాంటిది మనకి ఏం చేస్తున్నారు? ఈ రెండిట్లోనే ఈ దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తున్నారు. రాష్ట్రంలో నారాయణ విద్యా సంస్థల అక్రమాల భాగోతం ఇది. ఫీజుల దందా, ఫీజుల వసూళ్లలో మాయాజాలం. వాళ్ళకు అనుమతులే ఉండవు, అడ్మిషన్లు మాత్రం లాగించేస్తారు. ఓ మంచి భవనం చూపించి ఇందులోనే తరగతులు అంటారు. తీరా చేరిన తర్వాత మరెక్కడో ఉన్న బ్రాంచ్లో పాఠాలు చెబుతూ ఉంటారు. ఇక ప్రభుత్వ పాఠశాలల హెడ్ మాస్టర్లే వీరికి ఏజెంట్లు. వారి కాలేజీల్లో చేర్పిస్తే ఒక్కో స్టూడెంట్కు ఇరవై వేల వరకు గిఫ్ట్ ఇస్తారు. ఒక్కో హెడ్ మాస్టర్ కనీసం ఐదారు లక్షలు జేబులో వేసుకుంటాడంటే కార్పొరేట్ పడగ ఎంత పెద్దదో అర్థమవుతోంది. ఇక ఐఐటి, జేఈఈ, నీట్ ర్యాంకులు తమ కాలేజీల్లో చేరితేనే వస్తాయని నమ్మగలుగుతారు. లేని రాని ర్యాంకులు తమవేనని మభ్యపెడతారు. ఐఏఎస్ కోచింగ్ అంటూ లక్షల్లో గుంజుతారు. మరి ఇది జరుగుతోంది. మరి ఒకటి ఒకటి రెండు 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 అని యాడ్స్ వస్తూ ఉంటాయి కదా, ఎవరు బెండు చేయడానికో అవన్నీ కూడా. నారాయణ కాలేజీలకు అప్పుడే సీజన్ ముందుకు వచ్చింది. అడుగడుగునా అంతులేని అక్రమాలు. ఒక నారాయణ గురించి ఎందుకు వేశారో మనకు తెలియదు, కానీ అన్నీ నారాయణ ఏంటి లేకపోతే ఇంకొక మిగతా ఉన్నాయి కదా, కామెంట్ చేయండి మీకు సంబంధించినవి. వాటి పేర్లు మళ్ళీ మనం చెప్తే మా మీద మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని నోటీసులు పంపిస్తారు. ఇలాంటి వార్తల ఆధారంగా చెప్పొచ్చు, పర్వాలేదు. పైతన్య ఉన్నాయి కదా, శ్రీ పైతన్య. ఆ పైతన్య పైత్యం ఎంత అంతా కాదు. అసలు ఒక స్కూల్ అప్రూవల్ కావాలి అంటే మైదానం ఉండాలి. క్రీడా మైదానం లేనిది స్కూల్ అప్రూవల్ ఉండదు, స్కూల్కి ఆమోదం ఉండదు. ఎక్కడైనా ఉన్నాయా? ఇరుకిరుకు బిల్డింగుల్లో పెట్టేస్తారు స్టూడెంట్స్ని. వాళ్ళు ఎక్కడ ఆడుకుంటారు? ఆడుకోవడానికి ప్లేస్ చూపించాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు, మేడల మీద ఆడుకుంటారా?
మనకు తప్పదు, తల్లిదండ్రులకి ఎలాగూ తప్పదు, ఆప్షన్ లేదు అక్కడ. తల్లిదండ్రులను ఎలా నిందిస్తాం మనం? ప్రభుత్వాలు కదా, ప్రభుత్వాలు చక్కగా వ్యవహరించాలి ఈ విషయంలో. ప్రతి ఒక్కడు శుద్ధపూసలాగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఓహ్ మరి మేము ప్రక్షాళన చేస్తామంటాడు విద్యా వ్యవస్థని. అధికారంలోకి రాగానే అదే కమిషన్ కక్కుర్తి. ఒకటా రెండా మా కమిషన్ అంటే ఏంటి, రెండు రూపాయలు మూడు రూపాయలు కాదు కదా, కోట్లే, మినిమం కోట్లలో ఉంటుంది. మరి ఎవడు డబ్బు దగ్గర ఎవడైనా లొంగిపోటే. కానీ పాలకులకి దక్షత ఉండాలా, దీక్ష ఉండాలా. అటువంటి నాయకుల్నే మనం ఎన్నుకోవాలి, కనీసం గుడ్డిలో మెల్లగైనా. విద్యా వైద్యం ఈ రెండింటిలో కక్కుర్తి పడకండి, మిగతా అంతా మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి. విద్యా చట్టం వారికి చుట్టం, అనుమతులు తక్కువ, క్యాంపస్లు ఎక్కువ, మెరిట్ విద్యార్థుల ముసుగులో న్యూ అడ్మిషన్లకు గాలం, పరిమితికి మించి విద్యార్థులకు అడ్మిషన్లు, పర్మిషన్ ఒక చోట, కాలేజీ మరొక చోట. లేదు ఎన్నో. మరి ఏంటి యాక్షన్ ఏం తీసుకుంటారు? కేవలం ఇది వార్తకే పరిమితం, మనం చదివి మన కంఠశోసే, నో యూజ్. ఇలా ఎంతోమంది పిల్లల్ని మెంటల్గా డిజేబుల్ చేస్తున్నారు వాళ్ళని. చిన్న పిల్లలు కూడా సూసైడ్ సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థలే. చిన్నపిల్లలకి ఏంటి అంత అంత టెన్షన్ ఎందుకు వస్తుంది, అంత ఒత్తిడి ఎందుకు కలిగిస్తున్నారు? కారణం ఏంటంటే మీరు మీరు నేర్పుతున్న విద్య, ఆ విద్యలో విలువలు లేవు, మీకే విలువలు లేవు, ఇంకా మీ పాఠ్య పుస్తకాలు ఏం విలువలు ఉంటాయి? ఇరవై నాలుగు గంటలు చదువు చదువు, ఆ గ్రైండర్లో మిక్సీలో వేసినటువంటి పప్పు రుబ్బులాగా రుబ్బడమే. ఏంటి చదివేది బొచ్చు? వాడికి ఆడుకోవడానికి వికాసంగా ఉండేటటువంటి వాతావరణం ఉండాలా, పిల్లలతో ఇంటరాక్షన్ ఉండాలా, ప్రాక్టికల్స్ ఉండాలా. ఎంతసేపు చదువుడు, ఎగ్జామ్ రాసుడు, పాస్ అయిపోడు, మార్కులు సంపాదించుడా. దానివల్ల ఏం ప్రయోజనం? శుద్ధ ఏముండదు, సున్నా. కాబట్టి మరి ఇంకా మన తల్లిదండ్రుల్ని ఏమీ అనలేము మనం. ఇప్పుడు నేను నేను మాట్లాడినా మీరు మాట్లాడినా రేపొద్దున మనం కూడా అలాంటి ఈ దరిద్రపు కొట్టు స్కూల్లోనే వేయాలి. ఎందుకంటే పిల్లలకు వయసు వచ్చేస్తే స్కూల్లో జాయిన్ చేయాలి, ఆప్షన్ లేదు. చుట్టూ చూస్తే ఈ పైతన్య పారాయనే ఉంటాయి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా మనకి మనకి దిక్కు లేదు. ఇక ప్రభుత్వాలు ఎప్పుడు మారుతాయో, ఈ పద్ధతులు ఎప్పుడు మారుస్తాయో. అటు ఎలాగో ఎలిమెంటరీ స్కూళ్ళు అలా ఉంటాయి, ప్రభుత్వ స్కూల్స్ అలా ఉంటాయి. ఆ విద్య నేర్పే వాళ్ళు ప్రభుత్వ స్కూల్స్లో కొంతమంది దాన్ని ఏమంటారు, ఆదర్శ ప్రాయంగా మాట్లాడతారు. ఇంత మాట్లాడుతున్నావు నువ్వు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్, గవర్నమెంట్ స్కూల్లో ఎట్లా జాయిన్ చేస్తా నేను? ఆ స్కూల్లో చెప్పే టీచర్స్కే చదువు రాదాయే, అలా ఏ ప్రాతిపదికన టీచర్లు అయ్యారో నాకు తెలియదు. గట్టిగా మాట్లాడితే చాలా వివాదం అవుతుంది ఇందులో. సో విద్య నేర్చు విద్య నేర్పేవాడికి విద్య రావాలి కదా ఫస్ట్. అప్పుడప్పుడు ఇన్స్పెక్టర్స్ వెళ్తారు కదా, ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్స్పెక్టర్స్ వెళ్తారు కదా, వాళ్ళు సడన్గా క్వశ్చన్ అడిగితే అబ్బెబ్బే అంటాడు వాడు. పిల్లలకి అడగడం కాదు, ముందు టీచర్స్ని అడిగితే వాళ్ళు ఎన్నో అయ్యో తెలీదు, ఆ నుంచి బండిరా వరకు సరిగ్గా చెప్పరు. అసలు ఏబిసిడీల గురించే తెలియదు. కొన్ని తెలుగు ఎలాగూ సచ్చిందనుకోండి, చంపేశారు. ఇదేంటి పరిస్థితి? ఏమున్నది గర్వకారణం చెప్పండి? ఏ మూలన చూసినా అవినీతే రాజ్యం వెళ్తా ఉంది.